ఏంటి పొజిషన్ అని డౌట్గా ఉంది కదా. చిన్నప్పుడు గోడ కుర్చీ వేశారా? ఇప్పుడు వేయండి, ఇప్పుడు వేయండి. ఎందుకు అంటారా? ఈ ప్రపంచంలో 120 కోట్ల మంది బీపీతో బాధపడుతున్నారండి. బీపీ రాకూడదు, ఉన్న బీపీ తగ్గిపోవాలి అంటే గోడ కుర్చీ వేయండి. కనీసం 5-10 నిమిషాలు వేయండి, వేయలేకపోతే రోజుకు 3 సార్లు, 5 సార్లు, 10 సార్లు వేయండి అని ఘంటాపదంగా చెప్తున్నారు. ఆస్ట్రేలియాలోని న్యూ ఇంగ్లాండ్ యూనివర్సిటీ అని ఒకటి ఉందండి. ఇక్కడ బాగా స్టడీ చేశారు, ఒకళ్ళిద్దరి మీద కాదు, ఒక 16,000 మంది మీద స్టడీ చేస్తే గోడ కుర్చీ వేసిన వాళ్ళల్లో 20 to 30% BP levels బాగా తగ్గినాయి అంటండి. గుండె ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా పెరిగిందండి. దీని వెనకాల సైంటిఫిక్ రీజన్ ఉంది, ఏంటి అంటారేమో చెప్తాను. చూడండి, నేనైతే ఫ్రీగానే కూర్చున్నాను. ఇది గోడ కాదు, చెట్టు అయినా ఓకే, ఏది ఉంటే అది. కాసేపు ఏముంది వేయటానికి, సో వేసేయండి, వేసేయండి. ఎందుకు వేయాలి అంటారా? మన శరీరంలో రక్తం ఫ్లో ఫ్రీగా లేదండి, రక్తనాళాలు ఫ్రీగా ఏమీ లేవు. అంటే అందువల్లే బీపీ రైజ్ అయిపోవడాలు, గుండెపోట్లు రావడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. గోడ కుర్చీకి దానికి ఏంటి సంబంధం అంటారేమో. వీటిని ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అంటారండి. కొట్టండి, గూగుల్లో చేయండి బెనిఫిట్స్ ఆఫ్ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అని చెప్పి. ఒక గోడ కుర్చీ అని అంటే కాదండి, ప్లాంకు, హాఫ్ ప్లాంకు తెలుసు కదా, వాటి గురించి కూడా మళ్ళీ చెప్పుకుందాం మనం. అవి కూడా ఉన్నాయి. అంటే ప్లాంకు, హాఫ్ ప్లాంక్ దగ్గర నుంచి గోడ కుర్చీ వరకు కూడా ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అంటాం. ఇదేదో కాస్త యోగాలా ఉందే అని మీకు డౌట్ రావచ్చు. ఎస్, కొన్ని వందల వేల ఏళ్ల కిందటే మన పూర్వీకులు మనకి ఇవి పరిచయం చేశారు, మనమే వదిలేసాం, రీసెంట్గా మళ్ళీ తెచ్చుకుంటున్నాం. తాడాసనం, వీరభద్రాసనం అని ఉంటాయండి, అవి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి యోగాలో. ఇక ఎందుకు ఈ గోడ కుర్చీ అంటారేమో, మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఇవి శరీరంలో మనకి అవయవాలు కానీ రక్తనాళాలు కానీ యాక్టివ్గా ఉండాలి అంటే గట్టిగా కండరాలని రక్తనాళాలని బిగించి, అంటే బిగేలాగా చేసి మళ్ళీ సడలిస్తాయి, మళ్ళీ బిగించి మళ్ళీ సడలిస్తాయండి. ఈ రకంగా చేయటం వల్ల రక్త ప్రసరణ బ్రహ్మాండంగా బాడీ మొత్తానికి అందుతూ ఉంటుంది. ఇక రక్తనాళాలు అంత గట్టిగా, అంత శుభ్రంగా, అంత చక్కగా ఉంటే అవయవాలు ఎందుకు పనిచేయవండి? అన్ని అవయవాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇది గోడ కుర్చీ వెనక ఉన్న రహస్యం. ఏ మంచి రిపోర్ట్స్ ఉన్నా వీటి సైంటిఫిక్గా మనం చెప్పుకుంటున్నాం కదా, ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం కదా, అదే ఇది. ఇంకా మీకు డౌట్స్ ఉన్నాయనుకోండి, కామెంట్లో పెట్టండి. ముందైతే ఓ 10 రోజులు వేశాక అప్పుడు మీ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేయండి. మరి చూసి వదిలేయకుండా మన వాళ్ళకు కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు, ఫాలో అవుతూ ఉండండి. Thank you.